అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ అరవై రెండుకి అయితే పెంచలేదండి. సో సంచలనం ప్రకటించిన ప్రభుత్వం. సో ఇప్పటి వరకు కూడా అరవై రెండేళ్లకు వయసును పదవీ విరమణ వయసును పెంచారని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఆ వార్తల్లో నిజం లేదండి. ఇటీవల ప్రభుత్వం దానికి సంబంధించి స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. పదవీ విరమణ అనేది అరవై రెండుకి పెంచలేదు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. గత కొద్ది రోజులుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సు పెంచారనే వార్త వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో ఇదే చర్చ అయితే నడుస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచిందనే వార్త గట్టిగా ప్రచారం అవుతుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగులకు మరో రెండేళ్ల సర్వీస్ అయితే పెరగనుంది. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు నిజమనేది ఫ్యాక్ట్ చెక్ చేసినప్పుడు అంతా వాస్తవమని తేలిపోయింది. రిటైర్మెంట్ వయసు పెంచే విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలిసింది. రిటైర్మెంట్ వయసు పెంచారంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అవాస్తవమని తేలింది. వాస్తవానికి ఇలా జరగడం ఇది తొలిసారి కాదు. గతంలో కూడా ఇలా ప్రచారం అయినప్పుడు అసలు ఎలాంటి ప్రతిపాదన లేదని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును మరో రెండేళ్లు పెంచి అరవై రెండేళ్లు చేశారని కేంద్ర కేబినెట్లో ఈ విషయంపై నిర్ణయం తీసుకున్నారని ప్రచారం జరుగుతుంది. అయితే కొత్త ఆదేశాలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని ప్రచారము సాగింది. అందరూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది వర్తిస్తుందని చెప్పేసి అందులో ఉంది. అయితే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇదంతా తప్పుడు ప్రచారం అని కొట్టిపారేసింది. పీఐబీ ఫ్యాక్ట్ చెక్లో ఇదంతా అబద్ధమని తేలింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ వయసును అరవై రెండేళ్లకు పెంచారు అంటూ వస్తున్న వార్తలు ఫేక్ అని తేలిపోయింది. అసలు ప్రభుత్వం వద్ద అలాంటి ప్రతిపాదన అయితే ఏది లేదని తేలింది. ఈ విషయమై గత ఏడాది పార్లమెంట్ సమావేశంలో కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ఆల్రెడీ స్పష్టత ఇచ్చారు. రిటైర్మెంట్ వయసు పెంచే ఆలోచన లేదని అప్పట్లో తెలిపారు.